హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వేల పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. వయసు పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి రిలీజ్ చేయడం జరిగింది. Ministry of Railways Railway Recruitment Board నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. Notification number zero two two thousand twenty five. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి వచ్చే నెల ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులు మరియు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులను భర్తీ చేయనున్నారు. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. వయసు పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నవారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. టోటల్గా వన్ ఎయిటీ వేకెన్సీస్ ఉండడం జరిగింది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంది. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఆరు వేల వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా రెండు కలిపి ఆరు వేల ఒక వంద ఎనభై పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆర్ఆర్బిలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి వచ్చే నెల ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది షార్ట్ నోటిఫికేషన్ అండి. ఫుల్ నోటిఫికేషన్ రాగానే నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.